డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం సెయింట్ అండ్ గ్లోరీ స్కూల్ వారి ఆధ్వర్యంలో శ్రీ వైష్ణవి ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలను ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా గుర్తింపు పొందిన ఈ సంస్థ శనివారం ఉదయం రాష్ట్ర కార్మిక వైద్య బీమా సేవల శాఖ మంత్రి శ్రీ వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ సెయింట్ అండ్ గ్లోరీ విద్యా సంస్థల వ్యవస్థాపకులు కీర్తిశేషులు తాతపూడి మూలాస్వామి విద్యాపరంగా ఎంతో కృషి చేశారన్నారు. దాన్ని నిలబెట్టాలని తెలియజేశారు. మరియు పట్టణ ప్రథమ పౌరులు గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ మరియు పులిశెట్టి చంద్రశేఖర్, కాలేజీ యాజమాన్యం శ్రీకాంత్, చంద్రకాంత్, గోవింద్, సుధీర్ ఇతర ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఇక్కడ విద్యార్థులందరూ సుదూర ప్రాంతాలైన బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం వెళ్తున్నారు. వారందరికీ స్థానికంగా ఉత్తమ విద్యను అందించాలనే లక్ష్యంతో ఈ సంస్థ ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు.
ఆడపడుచులందరికీ, తల్లులకి, ఆడపడుచులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజున ఈ వైష్ణవి జూనియర్ కాలేజీ ప్రారంభమవటం కూడా చాలా మంచి శుభపరిణామం. ఎంచేతంటే ఈరోజు విద్యలో బాయ్స్ కంటే కూడా గర్ల్స్ ముందంజలో ఉంటున్నారు. ఆ క్రమంలో ఏ కాలేజీలో చూసినా ఎక్కడ చూసినా కూడా గర్ల్లే ముందు, లేడీసే ముందు ముందంజలో ఉంటున్నారు. కాబట్టి ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజుని, మహిళా దినోత్సవం రోజుని ఈ యొక్క వైష్ణవి జూనియర్ కాలేజ్ ప్రారంభం అవటం కూడా చాలా మంచి సంతోషదాయకమైన విషయము. ఈరోజు అధిక ప్రాముఖ్యత విద్య మీదే ఉంది. మనకి ఉన్న కాలేజీలు కూడా, జూనియర్ కాలేజీలు కూడా మన రామచంద్రపురంలో సరిపోయే పరిస్థితి లేదు. ఈ తరుణంలో ఇక్కడ అన్ని అనుమతులు తీసుకుని వచ్చి ఈ జూనియర్ కాలేజీని స్థాపించడం అన్నది మన మన రామచంద్రపురానికే గర్వకారణం. ముఖ్యంగా మూలస్వామి గారు విద్యా సంస్థను స్థాపించి వాళ్ళ పిల్లలకి అప్పచెప్పడం, అది స్కూల్ స్థాయి నుంచి జూనియర్ కాలేజీ స్థాయికి తీసుకెళ్ళటం ఎంతైనా వారి కృషి, వారి పట్టుదల ఇందులో కనపడుతుంది. వారికి నేను ఇచ్చే చిన్న సందేశం ఏంటంటే, జూనియర్ కాలేజీ మీరు స్థాపిస్తున్నారు, దానికి సరైన లెక్చరర్స్ నియమించి మీరు మంచి పేరు తెచ్చుకుని రామచంద్రపురానికి మంచి పేరు తెచ్చి మన నియోజకవర్గానికి కూడా మంచి పేరు తెచ్చి మీరు దినదినాభివృద్ధి చెందాలని, మీకు ఈ విషయంలో, జూనియర్ కాలేజీ విషయంలో ఏ అవసరం ఉన్నా సరే మంత్రి గారు మీకు అండగా ఉంటారని, మరలా మొదటి వార్షికోత్సవానికి కూడా వచ్చి మిమ్మల్ని చాలా బాగా చేస్తున్నారని ఒక పేరు తీసుకురావాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాం. ఏంటంటే అన్ని వాటిల్లో కంటే విద్య అన్నది చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈరోజు విద్య ఉంటేనే ఏదైనా విజ్ఞానం కలగాలన్నా, ఒక ఉద్యోగం కలగాలన్నా, కుటుంబం ఎదరికెళ్ళాలన్నా కూడా విద్యతోటే సాధ్యం అవుతుంది. కాబట్టి దీని విషయంలో మీకు ఒకటే సూచన, తప్పకుండా మీరు ఒక కమర్షియల్ని ఆశించకుండా, ఆమె కమర్షియల్ ఆశించరన్న సంగతి నాకు తెలుసు, మీ గురించి కొంత నేను తెలుసుకున్నాను. ఆశించకుండా ఈ జూనియర్ కాలేజీని ముందుకు తీసుకెళ్ళి మనందరికీ కూడా పేరు తీసుకురావాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన మహిళా సోదరిమణులకు, మహిళా తల్లులకు, చెల్లెళ్ళకు అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రారంభమైన మన వైష్ణవి వైష్ణవి శ్రీ శ్రీ వైష్ణవి కాలేజ్ కాలేజ్కి స్థాపించిన శ్రీకాంత్ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నామండి.
శ్రీ వైష్ణవి.
మీ అందరికీ తెలుసు, ఈ రోజుల్లో వ్యాపారాలు అంటే లాభం కోసం చేస్తారు, కానీ ఏ లాభం ఆశించకుండా చేసేదే విద్యాలయం. అలాంటి విద్యాలయాల్లో మనందరికీ తెలుసు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ కూడా విద్యాలయం నడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆశయం, ఆశయం ఎలాంటిదంటే చాలామందిని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయడం వల్ల ఈ సమాజంలో ఒక మార్పు వస్తుంది, ఆ మార్పు ద్వారా సమాజం అంతా అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతో పెట్టేదే విద్యాలయాలు. వాళ్ళు ఏ రకంగానే ధనార్జన కోసం చేస్తున్న ప్రక్రియ కాదు ఇది, మనందరికీ తెలుసు. ఇది నడపడం అంటేనే సొంత డబ్బులు వెచ్చించి ఏదో రకంగా దాన్ని అభివృద్ధి చేయడం అనేది వాళ్ళ థీమ్ని మనందరం కూడా గౌరవించాలి, వాళ్ళందరినీ కూడా మనందరం అభి అభినందించాలి కూడా. ఇలాంటి ఈ సంస్థని గతంలో సెయింట్ గ్లోరియా అని చెప్పేసి ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి మన రామచంద్రపురానికి ఒక మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళే.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా శ్రీ వైష్ణవి జూనియర్ కాలేజ్ స్థాపించడం ఎంతో సంతోషకరం. ఈ కార్యక్రమానికి సుభ సత్యం గారు మరి చంద్రశేఖర్ గారు రావటం ఎంతో సంతోషకరం. ఈ యొక్క కాలేజ్ స్థాపించడానికి ముఖ్య కారకులు తాతపూడి మూలస్వామి గారు, మా నాన్నగారు. ఆయన ఆలోచన రామచంద్రపురం పట్టణంలో ఒక మంచి విద్యా కేంద్రంగా విద్యను అందించాలని ఆయన ఆలోచనలు గత నలభై సంవత్సరాలుగా ముందుకు సాగిస్తున్నామండి. మరి ఈ యొక్క కాలేజీ ముఖ్య ఉద్దేశం ఎంతోమంది రామచంద్రపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలు దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి తల్లిదండ్రుల ప్రేమకు దూరం అయిపోతూ చాలా ఇబ్బందులు పడుతున్నారండి. సో ఆ ఇబ్బందులను తగ్గించు తగ్గించడానికి ఈ యొక్క రామచంద్రపురంలో విజయవాడ మరియు పట్టణాల్లో ఉండే అద్భుతమైన ఫ్యాకల్టీని ఈ రామచంద్రపురంలో తీసుకొచ్చి ఇక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ అందించాలనే కోరిక ఈ యొక్క ప్రయత్నం జరుగుతుంది సార్. సో ఈ ఈ కార్యక్రమానికి వీచేసిన సచిన్ గారికి, చంద్రశేఖర్ గారికి, సార్కి, మొత్తం వీచేసిన మీడియా సభ్యులు అందరికీ, రిషి గారికి, మీడియా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thanks.
ఏ కోర్సులు ఉన్నాయండి?
బైపీసీ రెండు కోర్సులతో ప్రారంభించ ప్రారంభిస్తున్నామండి. నీట్ లాంగ్ టర్మ్, తర్వాత జేఈ మెయిన్ అడ్వాన్స్ కోర్సులు అందించబడుతుందండి ఈ సంవత్సరం.
హాస్టల్స్ ఉన్నాయండి?
హాస్టల్ సదుపాయం కలదు. దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు రవాణా సదుపాయం కూడా కలదు.
A C campus, class room thirty six.
AC క్యాంపస్తో ప్రారంభించబడుతుంది.